వెయ్యి మందితో చేసిన ర్యాలీ చేయని పని ఒక్క లెటర్ చేస్తుందట. కోటి మంది క్యాంపెయిన్ చేసినా జరగని పని ఒక సిఫారసు పూర్తి చేస్తుందట. బహుశా ఈ సత్యం విలువెంతో karimnagar ప్రజలకు బాగా అర్థమైనట్టే ఉంది. అందుకే వారిప్పుడు రోడ్డెక్కారు. వారు రోడ్డెక్కడానికి కారణం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలకమైన ఓ మంత్రి ఆ జిల్లా కలెక్టర్కు ఓ లెటర్ రాయటమే. ఆ లెటర్ కాస్త ఇప్పుడు బాంబు కన్నా శక్తివంతంగా పనిచేస్తోందట. మరి ఆ కీలకమైన మంత్రి ఏం రాశారు? karimnagar ప్రజలను అంతగా ప్రభావితం చేసే అంశాలు ఆ లెటర్లో ఏమున్నాయి?
ఉత్తర తెలంగాణలో karimnagar మున్సిపాలిటీ ఓ ప్రముఖ పట్టణంగా ఉంది. రోజురోజుకు మున్సిపల్ కార్పొరేషన్ విస్తరిస్తోంది. కార్పొరేషన్ చుట్టుపక్కల అనేక గ్రామాలు karimnagarతో కలిసిపోయాయి. ఆ గ్రామాలను karimnagar పట్టణాన్ని దాదాపుగా విడదీసి చూడలేని పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో karimnagar జిల్లా నుంచి మంత్రిగా బాధ్యతలు వహిస్తున్న ponnam ప్రభాకర్ రాసిన ఓ లేఖ ఆయా గ్రామాల్లో సంచలనం రేపుతోంది. మంత్రి ponnam ప్రభాకర్ రాసిన ఓ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఇప్పుడది karimnagarలో సంచలనం సృష్టిస్తోంది. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ను గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్గా మార్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందా అనే ప్రశ్నలు ఆ లేఖ ద్వారా ఉత్పన్నమవుతున్నాయి. అందుకారణం అలాంటి ప్రతిపాదన చేస్తూ మంత్రి ponnam ప్రభాకర్ జిల్లా కలెక్టర్కు లేఖ రాయటమేనట. ఇదిగో ఇదే ఆ లేఖ. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ వేగంగా అభివృద్ధి చెందుతోంది కాబట్టి నగరం చుట్టూ పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న పలు గ్రామాలను, అలాగే karimnagar పక్కనే ఉన్న కొత్తపల్లి మున్సిపాలిటీని విలీనం చేసేందుకు ప్రతిపాదనలు పంపించాలని సూచిస్తూ జిల్లా కలెక్టర్కు ఈ నెల తొమ్మిదో తేదీన లేఖ రాసినట్టుగా ఉంది. అదే ఇప్పుడు karimnagarలో చర్చాంశంగా మారింది. ఆ లేఖలో ponnam karimnagar చుట్టూ ఉన్న ఆరు గ్రామ పంచాయతీలను ఒక మున్సిపాలిటీని karimnagar కార్పొరేషన్లో విలీనం చేయాలని, అందుకు ప్రభుత్వానికి నివేదిక పంపాలంటూ పేర్కొన్నారు. karimnagarను ఆనుకుని ఉన్న బొమ్మకల్, దుర్షేడ్, గోపాల్పూర్, చింతకుంట, లక్ష్మీపూర్, మల్కాపూర్ గ్రామాలతో పాటు కొత్తపల్లి మున్సిపాలిటీని కార్పొరేషన్లో విలీనం చేయాలనేది ponnam ప్రపోజల్గా ఆ లేఖ ద్వారా తెలుస్తోంది. దీంతో karimnagar మున్సిపల్ కార్పొరేషన్ కాస్త త్వరలో గ్రేటర్ కార్పొరేషన్గా మారటం ఖాయమన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజానికి గత మున్సిపల్ ఎన్నికల కంటే ముందు karimnagarలో కొన్ని గ్రామాలను విలీనం చేశారు. ఇప్పుడు ఒక మున్సిపాలిటీతో పాటు చుట్టూ ఉన్న కొన్ని గ్రామాలను విలీనం చేసి గ్రేటర్ karimnagar మున్సిపల్గా మారుస్తారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయట. ponnam ప్రతిపాదన karimnagar వాసులకు ఆనందం కలిగిస్తున్న విలీన ప్రతిపాదన ఉన్న గ్రామాల్లో మాత్రం ఆందోళన వ్యక్తమవుతోంది. స్వతంత్ర ప్రతిపత్తితో ఓ గ్రామంగా ఉన్న తమ ప్రాంతం పట్టణంలో కలిసిపోతే పన్నులు సహా ఇతర అంశాలు ఇబ్బందిగా మారతాయా అంటూ ఊహాజనిత ప్రశ్నలు ఆయా గ్రామాల నాయకులను వేధిస్తున్నాయట. అందుకే విలీనం చేయొద్దని పలు గ్రామాల ప్రజలు గళమెత్తుతున్నారట.
నిజానికి ఇప్పటికైతే ponnam రాసిన లేఖ మాత్రమే బయటికి కనబడుతోంది. అయితే విలీన ప్రతిపాదనలతో గ్రామాల్లో గ్రామ సభలు గాని ప్రజాభిప్రాయ సేకరణ గాని జరగలేదు. మంత్రి ponnam గాని అధికారులు గాని బహిరంగ ప్రకటనలు కూడా చేయలేదు. అందువల్ల ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే వరకు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారట అధికార పార్టీ నాయకులు. కానీ ముఖ్యంగా లేఖలో పేర్కొన్న గోపాల్పూర్, దుర్షేడ్ గ్రామాల ప్రజల్లో ఆందోళన మొదలైంది. వారు రోడ్డెక్కి నిరసనలు తెలుపుతున్నారు.
దాదాపు మా గ్రామంలో తొమ్మిది వందల నాలుగు మంది ఉపాధి హామీ కూలీలు ఉంటే దాదాపు ఏడు వందల మంది వంద రోజులు పని పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దృశ్యాల్లో ఐదు వందల మంది ఉంటారు. మొత్తం వ్యవసాయ విస్తీర్ణం తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి ఉంటుంది. ఒక ఇంచు కూడా ఎక్కడ ఖాళీ లేకుండా వ్యవసాయం చేసుకున్నటువంటి గ్రామాలను తీసుకుపోయి కార్పొరేషన్లు కలపడం అన్యాయం. మరి ప్రభాకర్ గారు గతంలో ఇక్కడ పోటీ చేస్తే ఓడిపోతే ఓడిపోవచ్చు, పోటీ చేసిన వాళ్ళు అందరు గెలవరు. కానీ మరి దాన్ని కడుపులో మంట పెట్టుకొని ఇక్కడ మా గ్రామాల మీద తీసుడు ఇది సరైన పద్ధతి కాదు. వారు ఇటువంటి ఆలోచన విరమించుకోవాలి.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ వినాలి విలీనం చేయాలని అంటే మేమందరం పోయి కమలాకరణ మినిస్టర్ గారి దగ్గరికి పోయి చెప్పుకోవడం జరిగింది. ఆయన కూడా పూర్తి వ్యవసాయ ఆధారిత భూములు ఇవి, ఉపాధి హామీ కూలీలు కూడా బాగున్నారు, ఎక్కడ కమర్షియల్ ల్యాండ్ లేదు, ఎక్కడ ఇండస్ట్రీలు లేవు, కాబట్టి దీన్ని పల్లెటూరుగానే గమనించుదామని పరిగణించుదామని చెప్పి ఆ రోజు కూడా ఈ విలీనాన్ని ఆపినరు. దాన్ని వీళ్ళు ఆపిన దాన్ని మేము ఎట్లన్నా కలపాలని ponnam ప్రభాకర్ మా మీద కక్ష పెట్టుకొని ఈ యొక్క గ్రామాలను విలీనం చేయడానికి కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది.
ఇదిలా ఉంటే అదే లేఖపై మరికొన్ని అనుమానాలు, ప్రశ్నలు వినపడుతున్నాయట. లేఖలో ఉన్నట్టు పది కిలోమీటర్ల రేడియస్ తీసుకుంటే పక్కనే ఉన్న మానకొండూరు, ఇటు నగుమూరు లాంటి మేజర్ గ్రామ పంచాయతీల పేర్లు ఎందుకు ప్రస్తావించలేదన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ ప్రశ్నకు ponnam జవాబు చెప్తారా, లేక కావాలనే ఆయా గ్రామాలను ponnam విస్మరించారా అన్నది ఆసక్తికరమైన చర్చకు దారితీస్తోంది.